అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కొత్త రేషన్ కార్డులకి అదిరిపోయి శుభార్త చెప్పారండి సీఎం రేవంత్ రెడ్డి గారు. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మాకు యూట్యూబ్ వీడియో చాలామందికి చూపిస్తుంది. అలాగే మీరు వాట్సాప్ అట్లా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అని చేసుకోవడం మర్చిపోకండి. ఓకే, చూడండి, మనకి తెలంగాణలో కొత్త రేషన్ కార్డులకి అప్లికేషన్స్ అయితే మీ సేవలో మాత్రం తీసుకోవట్లేదు. ఎవరైతే ఎగ్జిస్టింగ్ ప్రజాపాలనలో గ్రామ సభల ద్వారా పెట్టుకున్నారో వారికి మీ సేవలో తీసుకున్నారు. వాళ్ళకి ఎందుకు తీసుకోవట్లేదు అంటే ఆల్రెడీ వారికి అక్కడ తీసుకున్నారు కనుక ఆ వివరాలన్నింటిని కూడా ఒకసారి వెరిఫికేషన్ చేయమని మీ సేవకు ఇవ్వడం జరిగింది. వారు వెరిఫికేషన్ చేస్తున్నారు. అయితే తెలంగాణలో ఎక్కడైతే ఎలక్షన్స్ లేవో, ఎమ్మెల్సీ నిజామాబాద్, మహబూబాబాద్ ఇవన్నీ జిల్లాలు ఉన్నాయి, అక్కడ ఎమ్మెల్సీ ఎలక్షన్లు జరుగుతున్నాయి. అక్కడ తప్ప మిగిలిన అన్ని చోట్ల కూడా ఈ యొక్క రేషన్ కార్డులు ఇచ్చేయాలని రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో దాన్ని మహిళ పేరు మీద ఉండాలి, క్యూఆర్ కోడ్ ఉండాలి, మహిళ యొక్క డీటెయిల్స్ ఉండాలి, పైన రేవంత్ రెడ్డి గారిది ఉత్తమ్ కుమార్ గారి ఫోటో ఉండాలి, మహిళకు సంబంధించినటువంటి డేట్ ఆఫ్ బర్త్ అని కార్డు వెనక్కి తిప్పితే దాని వెనకాల ఎవరైతే ఇంట్లో ఉన్న భర్త, బిడ్డలు, ఎవరైతే భార్య, ఈ ఎంతమంది ఉంటారో వాళ్ళు డీటెయిల్స్ అందులో పెట్టమని అయితే చెప్పడం జరిగింది. సో ఈ కార్డు ఎప్పుడైతే వస్తుందో మనకి ఈ ఉగాది నుంచే మనకి సన్న బియ్యాన్ని అయితే ఇవ్వబోతున్నారు. దీంతో పాటు పంచదార, కందిపప్పు, ఏవైతే నూనె ప్యాకెట్లు, గోధుమ పిండి ఇవైతే ఉన్నాయి, ఒక 6 రకాల సరుకులు ఇవ్వడం జరుగుతుంది. సో కొత్త రేషన్ కార్డులు అనేవి ఒకవేళ ప్రింట్అవుట్ రాకపోతే ఎటువంటి కంగారు పడాల్సిన లేదు, ఆన్లైన్లో ఉంది, మీరు ప్రింట్అవుట్ అయితే తీసుకోవచ్చు. దానికి అఫీషియల్ వెబ్సైట్ అయితే మనకి ఇవ్వబోతున్నారు. సో ప్రతి ఒక్కరికి ప్రింట్ చేసి ఇవ్వాలి, దాన్ని ఐడి కార్డులో మార్చాలంటే ప్రభుత్వానికి కూడా భారం అవుతుంది. సో డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకుని దాన్ని పీవీసీ కానీ చేసుకున్నా లేదంటే లామినేషన్ చేసుకున్నా సరిపోతుంది. ప్రభుత్వం ఆ అయితే ఆలోచనలు అయితే ఉందన్నమాట. సో ఆ కార్డులు అయితే మనకు త్వరితగతిన రాబోతూ ఉన్నాయి. సో ఈ యొక్క మరో మార్చి 3వ తేదీలో కల్లా ఈ కార్డులన్నీ పూర్తి స్థాయిలో అయితే వస్తాయని తెలియజేయడం జరుగుతూ ఉంది. సో ఎవరికైనా మీకు ఫిజికల్గా అంటే కంటికి కనబడేలా కార్డు రాకపోతే మీరు ఆన్లైన్లో అయినా చూసుకోవచ్చు. ఎంతమంది యాడ్ అయ్యారు మీ ఫ్యామిలీలో, ఎంతమంది మీ కార్డు నుంచి తొలగించారు, కొత్త వారు ఎవరు, పెళ్ళైన వారు కొత్త కార్డులు ఎలా అయినాయి లేవు అనేది మీరు చెక్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ మీకు గూగుల్లో ఎఫ్ఎస్సి సెర్చ్ అని వెళ్ళి అక్కడ ఎఫ్ఎస్సి సెర్చ్ అని క్లిక్ చేసి మీ పాత రేషన్ కార్డు కానీ మీ ఆధార్ కార్డు కానీ ఎంటర్ చేస్తే మీ డీటెయిల్స్ అని రావడం జరిగింది. ఆల్రెడీ వీడియోస్ చేశాను, మీకు యూట్యూబ్లో ఉంటాయి నా ఛానల్, ఒకసారి మీరు వెళ్ళైతే చూడండి. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.